శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మరియు చుట్టుపక్కల గ్రామాల్లో డెంగ్యూ జ్వరాలు ప్రబలుతున్న విషయం తెలుసుకుని మాజీ సైనికాధికారి టి వీరనారాయణ పడకకు పరిమితమైన దివ్యాంగులు, వృద్ధులకు దోమతెరలతో పాటు దుస్తులు, నిత్యావసర వస్తువులను శ్రీ వీరా చారిటబుల్ సర్వీసెస్ పేరున తన కుమారుడైన గుడిబండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్న సాయికృష్ణ ద్వారా గుడిబండ, మోపురుగుండ్లు, కేకాతి, ఇందిరమ్మ కాలనీలోని దివ్యాంగుల ఇళ్ల వద్దకే చేరేలా అందజేశారు. వీరనారాయణ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వారెంట్ ఆఫీసర్గా పనిచేసి స్వచ్ఛంద పదవీ విరమణ పొందారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో చైనా రక్షా మెడల్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ పూర్వీ స్టార్లతో పాటు మొత్తం ఆరు జాతీయ పతకాలు అందుకున్నారు. దివ్యాంగులకు సహాయం చేసేందుకు వీరనారాయణకు ఐఈఆర్పీలు చాముండేశ్వరి, సరస్వతి కృతజ్ఞతలు తెలుపగా ఎంఈఓ రవిచంద్ర కుమార్ ఆయన సేవలను కొనియాడారు.
దగ్గరే అమ్మ వచ్చిన తర్వాత చెప్పి అవి రాత్రిపూట పడుకునేటప్పుడు కట్టించుకో. ఉం? అప్పుడు బాగుంటుంది, జ్వరాలు రావు. ఏనైనా ఈడ దోమలన్నీ ఉంటాయి, జాగ్రత్తగా ఉండు నువ్వు. సరేనా భారతి? బాయ్.